మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా మారుతోంది రైతు పరిస్థితి. అసలే చాలీ చాలని వర్షాలతో విత్తన దశలో రెండుసార్లు నష్టపోయిన రైతులపై పెరిగిన ఎరువుల ధరలు అన్నదాతకు భారంగా మారనుంది. వానల్లేవు, ఓ పక్క ఎరువుల కొరత, మరో పక్క నకిలీ విత్తనాలు. ఇలాంటి పరిస్థితుల్లో అన్నదాతలు ఏం చేయాలి? రైతుల సమస్యలేంటో ఓసారి చూద్దాం.
వానాకాలం సీజన్ ప్రారంభమై నెల రోజులవుతున్నా వర్షాల జాడ కనిపించటం లేదు. ఆకాశంలో మేఘాలు కమ్ముకొస్తూ కొద్దిసేపట్లోనే మాయమవుతున్నాయి. సాగు కోసం రైతులంతా దుక్కులు దున్ని ఆకాశానికేసి చూస్తున్నారు. వర్షాధార పత్తి, కంది, మొక్కజొన్నతో పాటు ఇతర పంటలు వేసుకున్న రైతులకు ఆశించిన రీతిలో వానలు లేక వరి సాగుపై ఎక్కువ ప్రభావం చూపుతోంది. ఇప్పటికే వరి నార్లు పోసి నాట్లు ప్రారంభం కావాల్సి ఉండగా పెద్ద వర్షాలు లేక రైతులు ఆచితూచి అడుగులేస్తున్నారు. విస్తృతంగా వర్షాలు కురవాల్సిన సమయంలో ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్నారు. మరోపక్క తెలుగు రాష్ట్రాల్లో ఎరువుల కొరత కూడా తీవ్రంగా ఉంది. అన్నదాతలు ఆశించిన దిగుబడుల కోసం పంట చేతికి వచ్చే వరకు నాలుగైదు సార్లు ఎరువులు వేస్తున్నారు. ఈ లెక్కన ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది వేల వరకు ఖర్చవుతోంది. ప్రస్తుతం ధరల పెరుగుదల వల్ల అదనంగా మరో రెండు వేలు ఎరువులపై ఖర్చు చేయాల్సి వస్తోంది. డీఏపీ బస్తా గత రెండేళ్ల క్రితం ఒక వెయ్యి ఎనభై ఒక్క రూపాయలుండగా రెండు మూడు నెలలకోసారి పెరుగుతూ తాజాగా పదమూడు వందల యాభై రూపాయలకు చేరుకుంది. మరోపక్క కాంప్లెక్స్ ఎరువుల ధరల పెరుగుదల ఇష్టారాజ్యంగా ఉంటే కల్తీ విత్తనాల సమస్య కూడా తీవ్రంగా ఉంది. ఇప్పటికైనా పెంచిన ఎరువుల ధరలతో పాటు నకిలీ విత్తనాలను నియంత్రించాలని రైతులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ముందుగా ఆదిలాబాద్ జిల్లా అన్నదాతల పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడి రైతులు ఏమంటున్నారో చూద్దాం.
నేను ఈ సంవత్సరం ఒక పద్దెనిమిది ఎకరాలు సాగు చేస్తున్నా. అందులో పదిహేను ఎకరాలు కాటన్ వేసిన, పది మూడు ఎకరాలు సోయాబీన్ వేసిన. అయితే ఇప్పుడు ఏదైతే మేము కాటన్ వేసినామో ఫస్ట్ విడతలో డిఏపి వేసినాం, సెకండ్ విడత ఫర్టిలైజర్ ఇవ్వాలా. అయితే ఇప్పుడు urea కానీ మార్కెట్లో దొరుకుతలేదు, ఎందుకంటే ఇది బాగా షార్టేజ్ ఉన్నది. వేరే కొంటేనే లింకు పెట్టి ఫర్టిలైజర్ ఇస్తామంటున్నారు, కానిపోని ఫర్టిలైజర్ కానీ కానిపోని ప్యాకెట్స్ ఇస్తామంటున్నారు. అవి ఎక్కువ ధర ఉన్నాయి మార్కెట్లో, వేరే దగ్గర తక్కువ ధర ఉన్నాయి. అవి కొంటేనే మాత్రము urea ఇస్తామని చెప్పడం చాలా బాధాకరం. ఉన్న ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటుంది, మరి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కనీసం రైతులు పైసలు పెట్టి కొనడానికి ఫర్టిలైజర్ కూడా ఇవ్వకపోతే, ఫర్టిలైజర్ సరైన టైంలో ఇంత పత్తికి వేయకపోతే నీకు రేపు దిగుబడి తగ్గిపోతుంది, దానివల్ల రైతు ఆర్థికంగా నష్టపోతాడు.
ఈరోజు ఫర్టిలైజర్సు కేంద్ర గవర్నమెంట్ ఏదైతే ఫర్టిలైజర్స్ రేటు పెంచిందో ఒక urea డిఏపి తప్ప మిగతా అన్ని రైతుల మీద భారం మోపుతుంది. దీన్ని వెనక్కి తీసుకోవాలని రైతుల తరపున, అంటే మా రైతుల తరపున కోరుతున్నాను. ఎందుకంటే కొన్ని వేల కోట్ల భారం పడుతుంది మా రైతుల మీద. ఇప్పటికే వ్యవసాయం మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే ఇదొక భారం మోపుతున్నారు. ఏదైనా పెస్టిసైడ్ రేట్స్ కూడా విపరీతంగా రేట్స్ ఉన్నాయి.
అసలు మొలిపీయడానికి కొన్ని మొక్కలు మేము పది పడిపాదులు ఒక మూడు సార్లు నాలుగు సార్లు కూడా పెట్టాల్సి వచ్చింది పత్తి గింజల్ని. వాటిని మొలిపీయడానికి ఆ ప్లాంట్ దగ్గరికి వెళ్ళేసి మినరల్ వాటర్ డబ్బాల్లో తీసుకొచ్చి అయో చేసి ఏ చేసి కలిపి మొలిపీయటం జరిగింది. తీరా మొలిసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఈ ఈ ఉబ్బదీయటం వల్ల, ఉబ్బ వల్ల దేని వల్ల తెలియలే కానీ బాగా ముడత రావటం, పేనుబంక రావటం, ఇటువంటి మళ్ళీ ఇదొక ఇదొక పరిస్థితి వచ్చేసింది. దానికి తోడు కలుపు ఒకటి వస్తుంది. అసలు మనకు కావాల్సిన పంట కంటే కలుపు ఎక్కువ వస్తుంది. ఈ కలుపు సమస్య ఒకటి, ఆ పేనుబంక ఒకటి, ఆ మొలిసినవి కొన్ని మొక్కలు ముందు పెరిగినవి ముందు మొలిసినవి ఒక రకంగా ఉన్నాయి, తర్వాత మొలిసినవి ఒక రకంగా ఉన్నాయి. వీటన్నిటికి తోడు ఇప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉందంటే అందరూ ఆ నోట ఈ నోట urea దొరకట్లేదు, అది దొరకట్లేదు, ఇది దొరకట్లేదు అంటే మేమందరం పోయి రైతులందరం పోయి ఆ కొట్ల దగ్గర నిలబడడం జరిగింది.
వానల్లేక నీటి సమస్యలు ఒకవైపైతే ప్రతి సంవత్సరం ఎరువుల కొరత పెరిగిపోతోందని ఆవేదన చెందుతున్నారు రైతులు. ప్రభుత్వానికి ముందస్తుగా అంచనా ప్రణాళికలు లేకపోవటమే ఇందుకు కారణమని రైతులు అభిప్రాయపడుతున్నారు. రానున్న రోజుల్లో వానలు రాకపోతే పంట సాగు ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి వరంగల్, ములుగు జిల్లాల రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు.
వర్షాకాలం స్టార్ట్ అయింది. కానీ పూర్తిగా రైతులకు సరిపోయేంత వర్షం లేక, చెరువులు నిండక రైతులు వర్షం వైపు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు వర్షం కొడుతుంది, నాట్లు వేసుకుందాము, వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది కానీ ఇప్పటి వరకు కూడా పూర్తిగా వర్షం కొట్టక రైతులు రోజు వర్షానికే ఎదురు చూస్తున్నారు. ఒక పక్కన వర్షాకాలం స్టార్ట్ అయినా కూడా ఈ ఎరువులు సరిపోను లేక రైతులు ఇప్పటికే అనేక రక ఫర్టిలైజర్ షాపుల ముందు లైన్లు కడుతూ ఉన్నారు చాలామంది రైతులు. ఎందుకంటే వాళ్ళు సీజన్ స్టార్ట్ అయింది, సరిపోను ఎరువులు కొనుక్కొని పోయి మనం ఒకేసారి కనుక పెట్టుకుంటే సీజన్ అంతా కూడా ఎరువులు వాడుకోవచ్చు కదా అని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రస్తుతం బర్నింగ్ ఇష్యూ అంటే urea లేదు, urea కొరత ఉంది. కానీ ప్రభుత్వానికి ఒక ప్రణాళిక లేదు. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో అసలు సంవత్సరానికి ఎంత urea ఖర్చు అవుతుంది, మనం దానికి అదే పద్ధతిలో మనం దిగుమతి చేయాలనేది ఆలోచన లేకుండా, ప్రణాళిక కరెక్ట్ లేక మనకు ఈ జూలై నెలలో సుమారుగా రావాల్సినంత urea రాక చాలామంది రైతులు ఇబ్బంది పడి అనేక రకాల చెప్పులు, పిల్లలు, భార్యలు పోయి అక్కడ పిల్లలు పోయి అక్కడ లైన్లో ఉండి అనేక రకాల ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ప్రభుత్వానికి ఒక పక్క ఒక పద్ధతిగా మనం చూడాలంటే ప్రణాళిక లేదు. వ్యవసాయక అధికారులకు ప్రణాళిక లేక సరిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులు. అట్లాగనే వర్షాలు ఒక వన్ వీక్ వరకు కనుక పూర్తిగా వర్షాలు పడి చెరువులు నిండకపోతే రైతు ఈ నాట్లేసే సిస్టాన్ని మానేసుకుంటాడు. సరి అయిన టైంలో వర్షం లేక నాట్లు సరి అయిన టైంలో వేయకపోతే దిగుబడి తగ్గిపోతుంది, పంట రాదు అనే కారణంతో ప్రత్యామ్నాయంకి వెళ్ళిపోతాడు. పెసర పంట కానీ లేకపోతే మక్క మగ పల్లికాయకు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి.
వర్షాలు పడతాయనే ఆశతోటి వరి నార్లు పోసుకోవడం జరిగినది. సుమారుగా ఫిఫ్టీ పర్సెంటేజ్ మా ప్రాంతంలో వర్షాలు ఆధారంగా ఉన్న ప్లస్ కాలువల ఆధారంగా, బావిల ఆధారంగా ఫిఫ్టీ పర్సెంటేజ్ నాట్లు వేయడం జరిగినది. ఈ నాట్లు వేసిన వాటికి urea దొరకక లైన్లల్లో ఉండడం, రైతులు తిరగడం, ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచించి గోదాములలో స్టాకు చేసి urea ఉంచకపోవడం వలన చాలా ఇబ్బందులు ఏర్పడడం జరుగుతున్నది. కాబట్టి urea కొరత లేకుండా, ఎరువుల కొరత లేకుండా సకాలంలో అందించాలని ప్రభుత్వాలు దూరదృష్టితో ఆలోచించి సప్లై చేయగలరని ఒకటి మనవి. మళ్ళీ అందులో ఇప్పుడు మనకు వర్షాలు అరకొరగానే అవుతున్నాయి కాబట్టి దబ్బున ఒకవేళ ఈ పది ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లలో వర్షాలు సమృద్ధిగా పడని యెడల అపరాలకు వెళ్ళిపోవాల్సిన జాగ్రత్త ఉంటుంది రైతులు. కాబట్టి వాళ్లకు మోటివేషన్ అధికారులతో చేయించి మనకు పెసళ్ళు, కందులు, మినుములు, బొబ్బర్లు, పప్పు ధాన్యాలు, మొక్కజొన్నలు, పల్లి గింజలు సప్లై సబ్సిడీలో చేయించాలని ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోవడం జరుగుతున్నది.
ఈరోజు రైతాంగం చాలా దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఒకవైపు విత్తనాలు కూడా కొరతగానే దొరికినాయి. ఆ కొరతగా దొరికిన విత్తనాలను రైతులు వేసుకోవడం జరిగింది. మరి ఆ వేసుకునే దశలో కూడా వర్షాలు అరకొరగానే కొనసాగినాయి. మరి ఆ తర్వాత మళ్ళీ ఆ విత్తనాలు మళ్ళీ వేసుకోవాల్సిన పరిస్థితి కూడా రావడం జరిగింది. మొదటి దశలో వేసినవన్నీ ఎండిపోయినాయి. అంటే కారణం ఏంటంటే వర్షపాతం, వర్షం లేకపోవడం కారణంగా. ఆ తర్వాత కొద్దిగా గొప్ప వర్షాలు పడగానే మళ్ళీ అందరూ రైతులు నార్లు పోసుకోవడం జరిగింది. పత్తి గింజలు వేసిన వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు. ఇవన్నీ వేసుకొని సజావుగా సాగుతున్న సందర్భంలో ఇప్పుడు మళ్ళీ వర్షాల కొరతలు ఏర్పడడం జరిగింది. అంటే ప్రధానంగా నీరు లేదు ఇక. మరి ఇప్పటికే రైతులు ఒక దశలో విత్తనాలు మళ్ళీ వేసుకోవడం జరిగింది. మరి రెండోసారి కూడా మళ్ళీ వేసుకున్నారు. మరి ఈ రకంగా విత్తనాల వల్ల కూడా నష్టం జరుగుతుంది. మరి నీళ్ళ పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది. వర్షాలు ఏమో వెనకబాటు పడ్డాయి బాగా. మరి ఇప్పటికే కాలం కూడా దాదాపుగా రైతులకు అనుకూలమైన సమయం అంతా కూడా అయిపోయింది. మరి మరి ఇంకా కొద్దిగా టైం తీసుకొని వేద్దామనే పరిస్థితి లేదు. కాబట్టి ప్రస్తుతం ఈ సీజన్లో మరి వేసిన విత్తనాలకు కానీ పత్తి మొక్కలకు కానీ ఎరువులు కూడా సకాలంలో అందే పరిస్థితి లేదు.
సకాలంలో వర్షాలు పడతలేవు. ఇప్పటికి నాలుగు ఎకరాలు, రెండు ఎకరాలు నాటేసిన, రెండు ఎకరాలు దున్ని ఉంచిన దుక్కి కూడా మొత్తం ఎండిపోతుంది. దాన్ని ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. కనీసం urea బస్తాలు కూడా దొరకలేవు. పిండి బస్తాల కొరత కూడా ఉన్నది. ఇదివరకు ఎప్పుడో నాట్లు అయిపోయే లెక్క, ఇప్పటికి కూడా వర్షాలు అసలే లేవు. వర్షపాతానికి చూస్తాను పొలాలు మొత్తం నార్లు కూడా ఎండిపోయే పరిస్థితి ఉన్నది మాకు ఇప్పుడు. కానీ ప్రభుత్వం కొద్దిగా గోదావరి జలాలు కూడా తెచ్చి మాకు కొద్దిగా నీళ్లు నింపాలని మనవి.
urea బస్తాలు పోతే లైన్లో నిలబడి దానికోసం ఇంట్లో అవుతుంది. మాకు నీళ్ళు లేక ఎన్నడూ రాని విధంగా ములుగు నియోజకవర్గానికి మాకు సీతక్కకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి వచ్చింది కాబట్టి కనీసానికి ఈ చెర్లు చెర్లు నిండి మొత్తం నిండి ఉంటే మా నార్లు ఎండిపోకుండా ఉంటాయి. రాప చెరువు నిండాలి. ఆయకట్టు గొలుసులు కూడా చెరువులు కొన్ని కావాలి, కొన్ని ఉన్నాయి. ఆ మేరకు ఈ టర్మ్లో తప్పితే మాకు ఎలాంటి అది లేదు. రైతులను చాలా ఇబ్బందికరంగా ఉన్నాం. ఇక్కడ ఘోరం పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నాయి. కాలం లేక పూర్తి పెట్టుబడి పెట్టి ఉన్నాయి. పత్తులకు నీ వాటర్ లేదు, ఏం లేదు. చాలా ఘోరంగా అంటే జో ఘోరమైన పరిస్థితి ఉన్నాయి. ఊరే బత్తాలు లేక అయితే విలవిలలాడిపోతున్నాం రైతులు.
ఇక కృష్ణా జిల్లాలోనూ ఇదే పరిస్థితి. ఇక్కడ కొన్ని ప్రాంతాలలో పంట పొలాలకు కావలసిన నీరు ఉన్నప్పటికీ నీరు అందించే కాలువలు ఆక్రమణకు గురయ్యాయని రైతులు అంటున్నారు. నకిలీ విత్తనాలపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని రైతు నాయకులు తమ అభిప్రాయాన్ని తెలిపారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు డబ్బులను సకాలంలో చెల్లిస్తే పెట్టుబడి భారం కూడా తగ్గుతుందని రైతులు అంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితుల వలన రైతులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఈ జగ్గయ్యపేట స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో urea రేట్లు కానీ మరి విపరీతంగా పెరిగాయి. ఈ రోజు వరకు కూడా రైతులకు అందుబాటులో ఉండాల్సినటువంటి urea నిల్వలు కానీ, విత్తనాల నిల్వలు కానీ మరి ఎన్ని ఉన్నాయి, అవి రైతులకి అందుబాటులో ఉన్నాయా అనే విషయాన్ని కూడా ఇంతవరకు నిర్ధారణ కాలేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దేశంలో ఈరోజు వర్షాభావ ప్రభావం తీవ్ర స్థాయిలో రైతుల్ని బాగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ప్రకృతి కనపడుతుంది.
బాగా చెప్పారు.
ఈరోజు ఉన్న పరిస్థితి రీత్యా రైతుల్ని రైతులు వెన్నుముక అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతులు ఈరోజు నడ్డి విరిచే పరిస్థితి ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఓ పక్క urea ని కానీ లేకపోతే విత్తనాలు కానీ అందుబాటులో ఉండే పరిస్థితి కనపడలేదు. రెండో పక్క ఈరోజు దుక్కి దున్నుకోవాలని సకాలంలో ఉంటే ఈరోజు ఉన్న పరిస్థితిలో రైతులకి చివరికంట నీళ్ళు అందించాలని చెప్పి ప్రభుత్వం ఉద్దేశం చెప్తుంది, కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఎటువంటి పరిస్థితి లేదని చెప్పి తెలుసుకోవచ్చు.
రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారయ్యే పరిస్థితి ఏర్పడ్డది. కురిస్తేను అతివృష్టి లేదంటే అనావృష్టి పరిస్థితుల వల్ల రైతులు చాలా దెబ్బతింటున్నారు. అనావృష్టి అయితేనేమో రైతులు వేసిన పంటలో మరి సరైన పద్ధతిలో ఫలితం రాకపోవడం, మొలకలెత్తకపోవడం ఇలాంటి నష్టాలు జరుగుతున్నాయి. అతివృష్టి అయితేనేమో పండిన పంట చేతికి రాకుండా దెబ్బతినే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇప్పుడు మరి వర్షాలు సరిగా లేక వేసిన పత్తి విత్తనాలు మొలకలు ఎత్తకపోవడం, ఎత్తిన మొలకలు కూడా మరి పత్తి చేలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడుతున్నాయి.
Vizianagaram జిల్లాలో కూడా ఇదే పరిస్థితి. వర్షాలు సకాలంలో వస్తేనే సాగులో ముందుకు సాగే అవకాశం ఉందని, లేకపోతే ఈసారి జిల్లాల్లో రైతులకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందని రైతులు ఆవేదన చెందుతున్నారు.
సగ రైతులకి అనుకున్నంత స్థాయిలో సబ్సిడీ మీద రైతులకు అందలేదు. అలాగే రైతులకు అవసరమైన విత్తనాలు ఈరోజు విజయనగరం జిల్లాలో పదకొండు ఇరవై ఒకటి ప్రధానంగా ఇస్తున్నారు సబ్సిడీ. కానీ అది సరైన దిగుబడి కానీ అలాగే దానికి చీడపీడలు అనేకం వచ్చి రైతుకి దానికి నష్టం జరుగుతుంది.
ఇప్పుడు నిరుడు కానించి నిరుడు వర్షాలు పడ్డాయండి. వరిసేలు తోసుకుపోయినప్పుడు మీరు సబ్సిడీ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వచ్చే దాని గురించే లేదు. కనీసం ఇప్పుడు వరిసేను కానీ నువ్వులు చేను నువ్వు నువ్వులు కానీ తదు తదుపరి ఇతర ఇతర పంటలు కానీ మాకు ఏ కలిసి రాలేదు. కలిసి వచ్చినా మీ సబ్సిడీ ఇవ్వలేదు. సబ్సిడీ ఇస్తే ఒక పదకొండు ఇరవై ఒకటి ఇచ్చారంటే అది వర్షానికి వచ్చి తడిసిపోయి తడిసిపోయి ఒగ్గేస్తుంది. ఒగ్గిస్తే మరి రైతులు ఏటవుతారంటే అనుకున్న ఈ రైతులు సాగుదారులకి ఈ క్రాప్ లేదు, ఉట్టోళ్ళకి ఈ క్రాప్ వెళ్తుంది. ఇప్పుడు ఆ చిన్న చిన్న సన్నకారు సన్నకారు రైతులు ఏటవుతారంటే మధ్య నలిగిపోతారు. మీకే ఆ పెద్దోళ్ళు పర్వాలేకపోతుంది, మేము నలిగిపోయి మధ్యనే వ్యవసాయం చేయలేక ఇబ్బందులు పడుతున్నామండి. ఇప్పుడు వర్షాలు సరి అనుకూలించలేదు. ఇప్పుడు అది ఎదలు చల్లాం, వరిసేలకి అనుకూలంగా మా పంటలు పెట్టలేక మదుపులు పెట్టలేక ఉడుపులకి ఇప్పుడు ఎచ్చేలు చల్లుతాను. ఎదలు ఎదలకు అనుకూలంగా ఉందా? ఎదలకు అనుకూలంగా లేదు. ఉన్న ఎరువులు ఇస్తానరా, ఎరువులు ఇవ్వలేదు.
ఇది వ్యవసాయం ఇప్పుడు నాలుగు ఎకరాలు చేసి దమ్ములకి మొత్తం పెట్టుబడి ఎకరానికి పాతిక వేల రూపాయలు అవుతున్నాయండి. అది ఇలాగ అప్పు తెచ్చి మేము చేసి వ్యవసాయం చేసేసరికి లాస్ట్ అయ్యేసరికి ఈ క్రాపు చేయడానికి ఇబ్బంది పెడతారు, ధాన్యం అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఈ పెట్టుబడులకి కూడా మాకు పెట్టుబడికి సరిపడగా రాకపో రాకపోవడం కూడా జరుగుతుందండి. ఇదివరకు అయితే మాకు ఇప్పుడు ఎరువులు రాలేదు. ఈ కౌలు కార్డులు అన్నీ గవర్నమెంట్ అనేది పట్టించుకోలేదండి కౌలు రైతుని. కౌలు రైతు బో నూటికి తొంభై మంది కౌలు రైతులే చేస్తారండి భూములు, లేకపోతే కొరుల్లో ఉండాలండి.
కౌలు చేస్తున్నాం కానీ ప్రభుత్వం వారు కూడా సహకరించి మా కౌలుకి చేసిన ప్రతిఫలంగా ఈ క్రాపు ఫీల్డ్ మీదకి వచ్చి ఈ క్రాపు ప్రతి ప్రతి అంటే ప్రతి రై రైతులు ఒక ఇద్దరు ముగ్గురు రైతులు చేస్తున్నాం. ఈ క్రాపు మా మాకు దగ్గరుండి చేస్తే మాకు రేపు పంటలకి ఇన్సూరెన్స్ అయినా ఏదైనా సరే మాకు ఈ కౌలు చేయడం వల్ల మాకు ఏంటంటే మాకు ఆ సమస్య పరిష్కరిస్తే పరిష్కార పరిష్కారం అవుతుంది. దానికి ఎందుకంటే సాగుదారుడికి కంపల్సరీగా అది బెనిఫిషియరీ అవుతుంది కాబట్టి అలా చేయాలి, ఫీల్డ్ మీదకి వచ్చి చేయాలనేసి మేము కోరుతున్నామండి.
జిల్లా మొత్తం మీద ప రూపాయలోనే ముప్పాల వాటా కౌలు రైతుల భూమి చేస్తారు. కౌలు రైతులకు నష్టపరిహారం అయితే అందలేదు ఇప్పటికే. అయితే ఇదే ప్రభుత్వం ఉన్నప్పుడు పంట నష్టకారం ఇచ్చింది, కౌలు రైతులకి కార్డు ఇచ్చింది, లోన్లు ఇచ్చింది. ఈ ప్రభుత్వం కూడా అలా చెయ్యాలని కూడా ఇంత గతం ముందు ప్రభుత్వం ఇలా చేయలేదనేసి దారుణంగా ఉందనేసి ఆ ప్రభుత్వానికి ఓటేయకండి, ఈ ప్రభుత్వానికి ఇచ్చాము. ఇవాళ విత్తనాలు కొనుక్కోవాలంటే కార్డు ఉండాలి, కార్డు ఉండాలంటే రైతు సంతకం పెట్టాలి, ఆడ ఆధార్ కార్డు నెంబర్ సంతకం పెట్టాలి. ఫీల్డ్ మీద రమ్మంటే ఈ కాపు చేయడానికి రమ్మంటే వస్తారు కదా రైతు కాడ.
ఈ రైతు భరోసా కేంద్రంకి వెళ్తే మా ఇక్కడికి వచ్చి చేసుకోండి అని చెప్తున్నారు. కానీ మీరు వెళ్ళి చేసుకోండి అక్కడ రండి అని చేస్తాం. కానీ ఇక్కడ పనులకు రా అంటే ఎకరం భూమి ఉంటే కానీ నా ఇప్పుడు రైతు భరోసా పడదని చెప్తున్నారు.
రైతు ఎంత కొట్టిపిట్లాడినా ఎరువులు అందుబాటులో బేగ సకాలంలో అందలేదు. ఏ రైతుకు కూడా ఇప్పుడు urea ఉండాలి, ఫాస్ఫేట్ ఉండాలి, డిఏపి ఉండాలి. మరి ఇప్పుడు పెట్టుబడికి డబ్బులు వ్యవసాయం గవర్నమెంటు ఈ సబ్సిడీ మార్గంగా లేకపోతే ఇప్పుడు డబ్బులు ఇరవై వేలు ఎంత ఇస్తూ ఉన్నారు, అది మార్గంగా ఏ రకంగా అయినా రైతుకి సేవ కూడా అవ్వలేదు. ఇంకా ఇస్తామనడమే మిగులుతుంది, ఇవ్వలేదు. మరి ఏటి మేము నమ్ముతాం రైతులు అంతకంటే ఏటి మా కష్టాలు ఎప్పుడు తీరుతాయి, మా బాధలు ఎప్పుడు తీరుతాయి? నాయన వ్యవసాయం చేసే రైతులు రైతుల్లాగే ఉన్నాం కానీ ఓడు రూపాయి డబ్బులు మిగిలినాయి ఓ పెళ్లి పేరంట చేసుకుని భూదాత అమ్మడం కానీ తేల్చి ఒకడు పెళ్లి చేయడం కానీ ఒక కథాకార్యాలు కానీ డబ్బుని ఏది రైతు ధర మొఖాలు మాడిపోయి ఎండకి నిన్నటిదాకా విత్తనాలు నాటలేదు, కునుకు మొక్కలు ఇట్లా నేను రెండు రాళ్ళు అయ్యాయి. ఆ భగవంతు దయవల్ల కొంచెం సంతోషంగా ఉన్నాం.
పత్తి విత్తనాలు, జొన్న విత్తనాలు వేసామండి. అవి వేస్తే కొంచెం కొంచెం నాటాయి వర్షాలు లేక. ఇప్పుడు మా మిగతాది మళ్ళీ తెచ్చుకుని విత్తనాలు తెచ్చి మళ్ళీ వేస్తే ఆ అధిక వర్షాల వల్ల ఏకంగా పోయిందండి. తర్వాత మళ్ళీ ఇప్పుడు మాకు అసలు మళ్ళీ వేసుకోవడానికైనా నీరు కుంటలు కానీ ఏమైనా స్టోరేజ్ చేసుకోవడానికి ఏమి లేవండి. ప్రభుత్వం కొద్దిగా ఆ చెరువులు లాంటివి ఏవో మాకు కొంత ఏర్పాటు చేస్తే మాకు కొద్దిగా రైతులు బతకడానికి అవకాశం ఉంటుందండి. ఎరువులు కూడా తీవ్రం కొరతగా ఉంది. ఆ ఎరువులు వేసుకోలేక నాటిన చెట్లు కూడా మేము పెద్దగా చేసుకోలేకపోతున్నాం.
వర్షాకారణం వల్ల ఒకేసారి వర్షం పడినప్పుడు రైతులు ఏం చేశారంటే, వర్షం పడ్డది కదా అని అందరూ విత్తనాలు పెట్టడం జరిగింది. ఆ వ విత్తనాలు పెట్టిన నుండి కూడా రోజు అనమాట ఓ పది రోజులు వర్షం ఆగకుండా పడడం వల్ల విత్తనాలు ఏంటంటే మొల మొలక కూడా కొంత దెబ్బతిన్నది. మొలిసిన మొక్క కూడా సరైన బలంతో మోతాదులో రాలేదు. ఏంటి దానివల్ల అనమాట చాలా వరకు అనమాట మొక్కజొన్న, పత్తి కొంతవరకు లాస్ అయ్యాం. రెండోది వరి విత్తనాలు కూడా వేశారు. వరి విత్తనాలు వేసిన వెంటనే ఏంటంటే వర్షం పడుతుంది కదా అని వరి విత్తనాలు వేశారు. వేసిన వెంటనే మళ్ళీ ఇప్పుడు ఎండ ఎక్కిపోవడం వల్ల వరి నాటే టైంకి అనమాట దెబ్బతినడం జరిగింది. దీనివల్ల అనమాట నీరు నీరు లేక కొంతమంది అనమాట రైతులు అందరూ లాస్ అవ్వడం జరుగుతుంది.
నేను ఇక్కడ ఒక రెండు ఎకరాలు కమర్షియల్ జొన్న చేను వేసాను. అయితే వేసి పదిహేను రోజులు అయిన తర్వాత నుంచి ఏకధాటిగా వర్షాలు పడడం వల్ల మొక్క ఇవక పెట్టడం జరిగి మొక్క ఎదుగుదల లేక ఫుల్లుగా మేము బలాన్ని చేసినప్పటికీ మొక్క కన్నా ఫాస్ట్గా గడ్డి వచ్చింది. గడ్డి వచ్చేసి చేను కన్నా గడ్డి మించిపోయి చాలా ఇబ్బందిదాయకంగా పంట తయారయ్యింది. ఈ వర్షాలు ఆగకపోవడం వల్ల గడ్డి మందు సరైన టైంలో ఇరవై ఒక్క రోజుల్లో గడ్డి మందు కొట్టవలసి ఉంది. కానీ ఈ వర్షాలు ఎడతెరిపి లేని వానలు పడడం వల్ల తగిన సమయంలో గడ్డి మందు స్ప్రే చేయకపోవడం వల్ల మొక్కలు కిందకుండి గడ్డేమో చేను మించిపోయి ఉంది.
Srikakulam జిల్లాలో రైతుల సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఓ పక్క ఎరువుల లభ్యత లేకపోవటం, మరోవైపు రెండుసార్లు విత్తనాలు చల్లుకొని నష్టపోయామని రైతులు ఆవేదన చెందుతున్నారు. రైతుల విషయంలో దృష్టి పెట్టాలని రైతు సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
వరి పరంగా తీసుకున్నట్లయితే, మిగతా పంటల పరంగా తీసుకున్నట్లయితే ఇక్కడ urea అనేది అవసరం పడుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఎకరాకి ఒక బస్తా ఇస్తామని చెప్తున్నారు. మరి నలభై ఐదు రోజుల తర్వాత కూడా ఇంకొక బస్తా urea ఇవ్వాల్సినటువంటి అవసరము ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తున్నాము.
దీనివల్ల ఏంటి, ఎలా చేయాలో చాలా రైతులు ఆందోళన అవుతున్నారు. ఎందుకంటే వర్షాలు లేవు, నీరు ఆధారం కూడా డెవలప్ నీరు ఆధారం లేదు. దీనివల్ల ఎలాగా ఏమిటి అనేది ఒకసారి గవర్నమెంట్ అనేది ఒకసారి ఆలోచించుకొని దీనికి సరైన యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటున్నాను.
ఆరుగాలం చెమటోడుస్తున్న రైతుల కష్టం ఆవిరైపోయింది. వేలకు వేలు మదుపులు పెట్టిన రైతుకు ఈ ఖరీఫ్ సీజన్ చుక్కలు చూపిస్తోంది. శ్రీకాకుళం జిల్లాలో అన్నదాతలు ఎదుర్కొంటున్న ప్రస్తుత సమస్యలపై మా ప్రతినిధి వరప్రసాద్ స్పెషల్ స్టోరీ.
శ్రీకాకుళం జిల్లాలోని ఖరీఫ్కి వేలయింది. ముఖ్యంగా రైతులు మాత్రం గత నెల రోజుల నుంచే దీని మీద కసరత్తు మొదలుపెట్టారు. కానీ ప్రకృతి మాత్రం వాళ్ళ మీద పగబట్టిందని చెప్పచ్చు. అనుకున్న స్థాయిలో గత సంవత్సరంతో పోల్చి ఈ సంవత్సరం మాత్రం ఒక ఇరవై ఐదు శాతం వరకు వర్షం మాత్రం తక్కువ పడిందని మాత్రం అధికార గణాంకాలు తెలుపుతున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో, ఉమ్మడి శ్రీకాకుళంలో ముప్పై ఎనిమిది మండలాల్లో మాత్రం వర్షాభావ పరిస్థితులు చూస్తే మాత్రం అత్యంత దారుణంగా ఉన్నది. అదేవిధంగా కొంతమంది రైతులు మన దగ్గర ఉన్నారు. అసలు వర్షాభావం సంబంధంలోని వాళ్ళు ఈ పంటను ఏ విధంగా వేస్తున్నారు, అసలు ఎరువులు వాళ్ళకి సక్రమంగా అందుతున్నాయా లేవా, అసలు ప్రత్యామ్నాయ పంటలు ఏమైనా వేస్తున్నారా? ఎందుకంటే ఒక కొంతమంది ఎదలు చల్లారు, కొంతమంది నుంచి ఆకు ఆకుపోత కూడా వేశారు. ఈ నేపథ్యంలో ఉన్న మన దగ్గర ఉన్న రైతుల్ని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం. అయ్యా, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఆ వర్షాభావం చాలా తక్కువగా ఉన్నదని అనుకుంటున్నారు. ఇలాంటి సమయంలో మీరు ఇప్పుడు ఎటువంటి విత్తనాలు వేస్తున్నారు, ఏమిటి వేసారా, ఎద్దలేరా, లేదా నారు పోసా నారు పోయడానికి అన్ని రెడీ చేసుకున్నారా?
చల్లడానికి రెడీ చేసాం, కానీ పదులు అవ్వలేదు. వర్షాలు ఎక్కువ వల్ల మాది లోతట్టు ప్రాంతం, అందుకు పదులు అవ్వక చూస్తాను.
ఎన్ని ఎకరాలు వేసారు, ఏంటి పరిస్థితి అండి?
లేదా మూడు ఎకరాలండి.
అంటే ఎంత ఖర్చు అయింది ఇప్పుడు ఈ వర్షం తక్కువ వల్ల, మరి ఏంటి చేయాలనుకుంటున్నారు?
ఈ పదులు అయితే ఎజ్జాలు చేస్తాం, లేకపోతే దమ్ పడతాం.
మరి దమ్ పడడానికి మరి నారు ఎలా వస్తుందండి?
అప్పుడు ఇది చల్లుతాం, ఎదాకు చల్లుతాం, నీరు కట్టిన ఆకు చల్లుతాం.
మరి దీనిపై మరి ప్రత్యామ్నాయ పంటలు ఏంటి పరిస్థితి, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
వరి పంట మరి ఇంకేటి లేదు.
అలాగే ఎరువులు మీకు సక్రమంగా అందుతున్నాయా లేకపోతే బయట కొనుక్కుంటున్నారా, ప్రభుత్వం ఇవ్వట్లేదా?
ప్రభుత్వం ఇస్తుంది, రైతు భరోసా కేంద్రంలో ఇస్తున్నారు.
ఇస్తున్నారు. అంటే అన్ని సక్రమంగా ఉన్నాయా? అన్ని బాగానే ఉన్నాయి. సార్ చెప్పండి సార్, అసలు మీరు ఎన్ని ఎకరాలు వేశారు, ఏమిటి పరిస్థితి?
ఇన్నాళ్ళ కంటే వాతావరణం ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బంది పెట్టింది సార్. అనుకుని కొంత దమ్ము కూడా అడ్డాము.
కొంత ప్రస్తుతానికి ఎజ్జెళ్ళాం, ఎదలో గాలిపట్ల ఎరువు అందుబాటులో కొద్దిగా లేదు సార్ మాకు. అంటే ఊరే దొరకలేదు అందుబాటులో మాకు.
అందుబాటులో. అయితే ఇప్పుడు ప్రభుత్వానికి urea అందుబాటులో లేదు కదా, ఎలాగ మీకు అందుబాటులో రావడానికి మీ దగ్గర సలహాలు సూచనలు ఉన్నాయి చెప్పండి.
అంటే ఆర్బీకే ద్వారా మాకు అందరికీ ప్రతి రైతుకి ఒక ఎకరాకి ఒక రెండు బస్తాలు ఇలాగ ఇస్తే మాకు మంచి సార్. ప్రతి రై ఆ రైతు భరోసాలో మాకు ఇంక ప్రస్తుతానికి ఆడ ఎరువు మాకు ఇవ్వలేదు రైతు భరోసాలు అంటే. ఇంకా ఇంతకు ముందు ఇచ్చినవి ఈ సంవత్సరం ఇంక ఇవ్వలేదు. కొన్ని రైతు భరోసాలకు వచ్చారు, కొన్ని రైతు భరోసా రాలేదు. ఇంకా మాకు మాకు అందు ఎరువు ఊరే మాకు సమస్య సార్.
ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
లేదు, ఎకరా అరవై సెంట్లు దమ్ దమ్మెట్టేమో అది వేస్తాం, ఇంకా దమ్మెట్టి అది వేస్తాం బోరు మీద, బోరు మీద అంతే.
ఏంటి పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్? బోరు మీద వేస్తున్నారా? మరి ఇప్పుడు ముందు ఎదేస్తారు కదా, ఆ విత్తనం ఏమైనా పనికొస్తుందా ఇప్పుడు?
వర్షం పడకపోతే పోతాయండి, అది ముందు పోతాయి. ఇట్లా వేస్తాను ఏక ఉంచకుండా అన్నీ. మరి అది
మరి దానికి ఏం చర్యలు, తగు చర్యలు ఏం తీసుకుంటున్నారు?
ఏంటంటే పొలంకి వెళ్తారు, వెళ్ళి జెండాలు కట్టడము, బా అగదలు వేయడము చేస్తారు, కానీ అవి దెబ్బడం లేదు జిమ్మలు.
గత సంవత్సరంలో ఈ ఈ నెలలో వర్షాలు పడ్డాయి, ఈసారి రా పడకపోవడం గల కారణాలు ఏంటి అసలు?
ఏంటంటే మరి తెలియదు కదా మరి వాతావరణం వాతావరణం బట్టి ఇది అది ఏమన్నా ఉంటాయి కదా మరి.
అంటే చెట్లు కొట్టేయడాలు
ఈ మధ్యలో పని కూడా వర్షం పడి ఇప్పుడు విత్తనాలు చల్లింది, వర్షాలు లేవు.
ఈ ఎరువుల పరిస్థితి ఏంటంటే ఎలా ఉంది అసలు? బయట కొనుక్కుంటున్నారా లేకపోతే అనుకున్న తరహాలో మీకు ఎరువులు దొరుకుతున్నాయా?
ఏ బయట బయట కొంటాను, మామూలు సచివాలయంకి ఇస్తాను. సచివాలయంకి ఒక బస్తా ఇస్తాను ఎకరాకి ఒక బస్తా సాగుతుంది.
సరిపోతుందా? మరి ఏంటి ఏమన్నా ఏమ మరి ప్రభుత్వానికి ఏం అడగాలనుకుంటున్నారు?
అడుగుతాను అడుగుతా అడుగుతాను అడుగుతానమ్మ మా ఎకరాకి రెండు బస్తాలు ఇమ్మంటానమ్మా.
ఏమని?
రెండు దఫాలకు వస్తుంది. డిఏపి ఎలాగ ఫస్ట్ చేస్తాను, తర్వాత urea మరిగిన, ఆ తర్వాత పటాసు urea. అంటే మరి బయట వాళ్ళు బయట కొనుక్కోవడమే. ఇప్పుడు గారెలో కొంటాము, ఒక urea బస్తాకి మూడు వందల రూపాయలు ఉచితంగా ఇస్తారు ఎరువులు. వీళ్ళు మామూలు ఈ ఏ వాళ్ళ ఇవ్వని ఇవ్వనేసి అమ్మ తప్పదు మరి అనుకుంటే చేయకపోతే అది బాగా
అయితే అక్కడ ప్రభుత్వానికి ఇచ్చిన దానికి బయట కొనే దానికి ఎంత డిఫరెన్స్ వస్తుంది?
ఒక ఇరవై రూపాయలు డబ్బులు పోస్తుంది, పది రూపాయలు ఇరవై రూపాయలు బయట ఎక్కువ పడిపోతుంది, మూడు యాభై పడి బయట పడిపోతుంది మూడు వందల రూపాయలు, అక్కడ రెండు ఎనభై ఇస్తాడు.
ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు.
అక్కడ పది రూపాయలు కలహాలు తీసుకుంటారు, రెండు తొంభై సచివాలయం. ఆ ఒక్క బస్తా తెల్లారి కాపలా ఉన్నారు.
కాదురా. ఇప్పుడు మరి అయితే ప్రభుత్వానికి మీరు ఏం కోరుకుంటున్నారు? ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటే ఎలాగా?
ఏ తొమ్మిది అడుగుతాను అందరికన్నా, ఏ ఎరువులు ఇస్తే రైతులు కొంచెం సాయం చేసేట్టుకుంటాను.
అంటే ఎకరాకి ఎన్ని కావాలనుకుంటున్నారు?
రెండు రెండు ఇస్తే సరిపోతుంది, రెండు మూడు ఎక్కడ ఊరే చాలండి, ఊరే దొరకడం లేదు ప్రస్తుతానికి, ఊరిలో దొరకడం లేదు.
ఏటేటి కావాలి ఎకరాకి? urea ఒకటే కావాలి. ఇది వర్షాభావం పరిస్థితులు బాగోలేకపోయినా మాకు కావాల్సిన కాంప్లెక్స్ ఎరువులు కానీ ఇవి బయట కొనుక్కున్న urea మాత్రం దొరకట్లేదు, అలాగే డిఏపి కూడా దొరకట్లేదు అని చెప్పి రైతులు వాపోతున్నారు. ఏదేమైనప్పటికీ శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా అయినా ఈ జిల్లాలోని మాత్రం ఈ రైతులకు మాత్రం ఇబ్బందులు కలుగుతున్నాయి మాత్రం చెప్పొచ్చు. ముఖ్యంగా ముప్పై ఎనిమిది మండలాల్లోని ఈసారి మాత్రం ఐదు లక్షల పైచులుక వరి పంట నేయడానికి అధికారులు రంగం సిద్ధం చేశారు. పక్కన కాలువల్లో నీరు ఇవ్వడానికి చేస్తున్నా సరే గుర్రపు డెక్క వల్ల నీరు వెళ్ళే అవకాశాలు మాత్రం తక్కువగా ఉన్నాయని మాత్రం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ జిల్లాలో రైతులకు మాత్రం ఈ ఎరువుల కొరత మాత్రం కొంచెం ఉన్నదని మాత్రం చెప్తున్నారు. ఎకరాకు ఒక బస్తా కాకుండా రెండు బస్తాలు ఇస్తే మిగతా కూడా రెండేసి బస్తాలు ఇస్తే మిగతా బయట కొనుక్కుంటామని చెప్పి చెప్తున్నారు. ఇది శ్రీకాకుళంలో ఈ ఎరువులకు సంబంధించిన వర్షాభావంకి సంబంధించిన తాజా సమాచారం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv, శ్రీకాకుళం నుండి.
ఇది ఇవాల్టి nelathalli కార్యక్రమం. సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.